కాకినాడ జిల్లా ప్రత్తిపాడుమండలం ధర్మవరంలో ఆదర్శ విద్యాలయం వారి శ్రీలక్ష్మీ నవోదయ మరియు సైనిక్ కోచింగ్ సెంటర్ ఘన విజయం. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ దాడి రమణ మాట్లాడారు. సైనిక్ స్కూల్ కోచింగ్ ప్రథమ ప్రయత్నంలోనే సైనిక్ స్కూల్లో ఎంట్రన్స్ కొరకు ఎనిమిది మంది విద్యార్థుల కోచింగ్ ఇవ్వగా ఆరు మంది విద్యార్థులు విజయం సాధించారని ఆనందం వ్యక్తం చేశారు. సీట్లు సాధించిన విద్యార్థి విద్యార్థుల మద్దాల రమణి, వెంకట కార్తిక్, దెందుకూరి కార్తిక వర్మ, విఘ్న, రాఘవి, నీలి, హేమ, చందన, సాయిశ్రీ, రితిక్, బోడ సాత్విక్. విజయం సాధించిన విద్యార్థిని విద్యార్థులను అభినందించిన ఆదర్శ విద్యాలయం కరస్పాండెంట్ చిన్నారావు, ప్రిన్సిపల్ దాడి రమణ, హెడ్ మాస్టర్ దాడి రాంబాబు.
బొట్టు కూడా ఇచ్చింది సార్. కార్తిక్.
క్లాప్స్ కట్టండి. వీడియో ఆఫీస్ స్నాప్ తీసుకో. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలోని ఆదర్శ విద్యాలయం వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న శ్రీ లక్ష్మీ నవోదయ అండ్ సైనిక్ కోచింగ్ సెంటర్ నందు ఆరుగురు విద్యార్థిని విద్యార్థులు సైనిక్ సీట్లు సాధించడం జరిగింది. మా తొలి ప్రయత్నంలోనే ఎనిమిది మందికి ఆరుగురు విద్యార్థులు సైనిక్ స్కూల్కి ఎంపిక అవడం జరిగింది. సైనిక్ స్కూల్కి ఎంపికైన మా విద్యార్థులు మద్దాల రమణీ వెంకట కార్తీక, దెందుకూరి కార్తీక వర్మ, నక్కా విఘ్నరాఘవి, నీలి హేమచందన, రాపర్తి సాయిశ్రీ రిషిక్, బోడ సాత్విక్. మా ఆదర్శ విద్యాలయం తరపున సీట్లు సాధించిన మా విద్యార్థిని విద్యార్థులందరినీ అభినందించడం జరిగింది. అలాగే ఇంత చక్కటి ర్యాంకులు రావడానికి, సీట్లు సాధించడానికి కారకులు విద్యార్థులందరికీ నిరంతరం చక్కని కోచింగ్నిస్తూ అహర్నిశలు కష్టపడుతున్న మన ఉగ్గిరాల అయ్యప్ప సార్ని మన ఆదర్శ విద్యాలయం తరపున కరస్పాండెంట్ శ్రీ దాడి చిన్నారావు, ప్రిన్సిపల్ శ్రీ దాడి వెంకటరమణ మరియు తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులందరం కూడా ఘనంగా సన్మానించడం జరిగింది.